గుంటూరు జిల్లా తెనాలి ప్రభుత్వ వైద్యశాల ఎదురుగా ఉన్న అధ్వాన్న పరిస్థితులలో ఉన్న రహదారి ప్రభుత్వ వైద్యశాలకు అనునిత్యం వందలాది మంది రోగులు, రోగులకు సంబంధించిన వారు, వైద్యులు, వైద్యాధికారులు, ఉద్యోగులు ప్రతిరోజు వస్తూ పోతూ ఉంటారు. అంతేకాకుండా ప్రభుత్వ వైద్యశాల రోడ్డులో ఇండోర్ స్టేడియం మరియు సమీపంలో వేలాది గృహ సముదాయాలు ఉన్నాయి. ఆంధ్ర ప్యారిస్గా పేరుగాంచిన తెనాలిలో కనీసం మరమ్మతుకు నోచుకోలేని ఈ రోడ్డును చూసి ముక్కున వేలేసుకుంటున్న స్థానిక ప్రజలు, స్థానిక శాసనసభ్యులు నాదెండ్ల మనోహర్ గారు, ప్రజాప్రతినిధులు ఇక్కడి రోడ్డును కొత్తది వేయడం అటుంచి కనీసం మరమ్మతులు చేయించవలసిందిగా స్థానికులు కోరుకుంటున్నారు.